అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో తెరకెక్కిన పుష్ప the rule movie మంచి టాక్ సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు ఏ సినిమా సాధించని స్థాయిలో పుష్ప సినిమా కలెక్షన్లు తీసుకువస్తోంది. టైర్ 2, టైర్ 3 ఏరియాల్లో కూడా పుష్ప the rule అదరగొడుతోంది. చిత్తూరు యాసలో తను చెప్పిన డైలాగ్స్కు ఫ్యాన్స్కు పూనకాలు వస్తున్నాయి. అల్లు అర్జున్ అన్న బిడ్డగా కావేరీ పాత్రలో ఒక అమ్మాయి ఈ సినిమాలో నటించింది. యాక్టింగ్ ఎరగదీసింది. ఈ అమ్మాయి పాత్ర వల్లే కథ మలుపు తిరుగుతుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరా అని సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఆరా తీస్తున్నారు. పుష్పరాజ్ను చిన్నాన్న అని పిలిచే యువతి పాత్ర కథకు ఎంతో కీలకమైంది. అజయ్ కూతురి పాత్రలో అద్భుతంగా నటించింది నటి pavani karanam. ఆ రోల్ చూసిన తర్వాత ఆమె ఎవరు అని తెగ వెతుకుతున్నారు సినిమా అభిమానులు. మొదట ఆమె షార్ట్ ఫిలిమ్స్లో తన కెరీర్ను ప్రారంభించింది. ఆ తర్వాత సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది పావని. పిజ్జా, లివింగ్ టుగెదర్ వంటి షార్ట్ ఫిలిమ్స్లో నటించింది Pavani. Modern love Hyderabad web series తర్వాత పరేషాన్ మూవీతో మంచి పాపులారిటీ తెచ్చుకుంది. పైలం పిలగా సినిమాల్లో హీరోయిన్గా నటించింది. ముఖ్యంగా పరేషాన్ సినిమాలో సమోసా తింటావా శిరీష్ అనే డైలాగ్ ద్వారా ఫేమస్ అయింది పావని. అడివిశేష్ హిట్ మూవీలో కీలక పాత్ర పోషించిందామె. ఇటీవల గాడ్స్ ఆఫ్ ధర్మపురి అనే వెబ్ సిరీస్లో కూడా నటించింది. అంతేకాదు కిరాక్ పార్టీలో కూడా చిన్న రోల్లో నటించింది. పుష్ప 2 మూవీలోని కావేరిగా కథకి కీలకమైన పాత్రలో కనిపించిందామె. చిన్నాయన అంటూ వచ్చి తన గ్లామర్తో నటనతో ఫిదా చేసింది pavani karanam. ఆ పాత్ర ఒకంత రిస్కీ రోల్ అయినా సరే ఏమాత్రం తడబడకుండా నటించి మెప్పించింది pavani karanam. ఆమెకి మంచి భవిష్యత్తు ఉందని నెటిజన్లు, సినిమా చూసిన వారు అంటున్నారు. pavani karanam సరైన పాత్రలు ఎంచుకుంటే ఆమెకు టాలీవుడ్లో తిరుగు ఉండదంటున్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది పావని. ఇన్స్టాగ్రామ్లో ఆమెకు ఊహించని స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. పుష్ప ది రూల్లో కనిపించిన ప్రతి సీన్లో pavani karanam అద్భుతమైన పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంది. చీరకట్టులో ఎంతో పద్ధతైన అమ్మాయిలా కనిపించే pavani karanam అల్ట్రా మోడర్న్ డ్రెస్సుల్లో కూడా హాట్ లుక్స్తో అదరగొడుతుంది. పుష్ప the rule సక్సెస్తో ఈ బ్యూటీ దశ తిరిగినట్టే చెప్పవచ్చు. ఆమెకు సంబంధించిన ఓల్డ్ ఇంటర్వ్యూలు కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. pavani karanam గ్లామర్ని, యాక్టింగ్ టాలెంట్ని తెలుగు దర్శకులు సరిగ్గా వాడుకుంటే టాలీవుడ్లో బిజీ స్టార్ అయ్యే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయంటున్నారు సినిమా అభిమానులు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.